తెలుసు.
హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో స్థానిక Chaitanya model high school Warangal, Khammam, Nalgonda పట్టుభద్రుల ఎన్నిక సందర్భంగా విద్యావంతుడైన బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బీఆర్ఎస్ పార్టీ పరకాల ఇన్ఛార్జ్ నేతాని శ్రీనివాసరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బండి సారంగపాణి, సాయి తిరుపతి రెడ్డి, Parakala municipal vice chairman Reguru Jaipal Reddy పాల్గొన్నారు.
విజ్ఞప్తి చేస్తూ మీ అందరూ కూడా దయచేసి మొదటి ప్రాధాన్యత ఓటును రాకేష్ రెడ్డి గారికి వేయాలని విజ్ఞప్తి చేసుకుంటూ వేడుకుంటున్నాం. Thank you. తెలుసు, ఇండిపెండెంట్ చేసినప్పుడు తనకు కొంచెం మాత్రం గౌరవించింది వాస్తవమే. కానీ దాని తర్వాత తను తీసుకున్నటువంటి అవకాశాన్ని, ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ను ఆయన దాన్ని దుర్వినియోగం చేసుకొని ఆయన ఎటువంటి ఒక మన ఎమ్మెల్సీగా పోటీ చేసే వ్యక్తికి ఏవైతే ఉండదో అవి అన్నీ కూడా మరి ఈయనకే ఉన్నాయి. ఎందుకంటే 56 కేసుల్లో నేరస్తుడిగా కొనసాగుతూ మరి అన్ని రకాలుగా బ్లాక్మెయిల్ చేసుకుంటూ మరి వ్యాపారుల దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర.
ఇది తాత్కాలికంగా పరాజయం కానీ మరి దీర్ఘకాలికంగా పరాజయం కాదనే విషయాన్ని కూడా చిన్న టెక్నికల్ సమస్యల వల్ల, చిన్న టెక్నికల్ ఇబ్బందుల వల్ల మా పార్టీ ఓడిపోయింది. మరి ఇవాళ ఓడిపోయినప్పుడు కూడా ఇవాళ రాకేష్ రెడ్డి గారిని మరి మొన్న అయినటువంటి ఎన్నికలలో ఎంపీ ఎలక్షన్స్లో కానీ మరి మేము పుంజుకొని ఆ లోపాలు ఏవైతే సర్దిద్దుకొని వాటిని సవరించుకొని మళ్ళీ పార్టీ పునర్జీవనం పొందేటువంటి ప్రయత్నం కొనసాగుతున్నది. దానికి ఈ మధ్య జరిగిన ఎన్నికలే మరి తార్కాణం. రిజల్ట్స్ కూడా ఆ రకంగానే ఉంటాయని మేము ఆశిస్తున్నాం. ముఖ్యంగా ప్రజలు, ఓటర్సు, గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీలకు అతీతంగా ఆలోచించి మరి సరైన నిర్ణయం ఈ ఎన్నికల్లో తీసుకుంటారని, రాకేష్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని, ప్రథమ ఓటు ప్రాధాన్యతోటే వారు రాకేష్ రెడ్డి గారు గెలుస్తారని ఇప్పటికే మాకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం యూనివర్సిటీ పిల్లలు కానివ్వండి, మరి ఉపాధ్యాయ సంఘాలు కానివ్వండి, మరి పెన్షనర్స్ అసోసియేషన్ కానివ్వండి, అందరూ కూడా మాకు మద్దతు ప్రకటించడం జరుగుతున్నది. మరి నల్గొండ విషయానికి వస్తే ఆ కాంగ్రెస్ పెద్దలే మరి తీన్మార్ మల్లన్నను వ్యతిరేకిస్తున్నటువంటి సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. పేపర్లో కూడా రాస్తున్నారు, మీడియాలో కూడా మనం టీవీలలో కూడా చూస్తున్నాం, అనేక కథనాలు వస్తున్నాయి. మరి ఈ రకంగా ఆలోచిస్తే మా పార్టీ అభ్యర్థి తప్పనిసరిగా గెలుస్తాడని మేము.